మీ అమ్మ కళ్ళు నోరు గమ్ముండదు బా, కాసేపు అయినా కూడా చూస్తుంది ఎవరు పోతున్నారు నోరు. ఏందంట ఏం మాట్లాడుకున్నారు వాళ్ళు? బా
నువ్వు అడగవా? నువ్వు మాట్లాడవా?
ఎట్టగనిందో మీ అవ్వ మీ అమ్మనే. అబ్బా జంపాలు అక్కడ జారిమిటైన కన్నా అది.
అది కాదు, అందరు ఎట్టగంటారు అట్నే కానీ మా అమ్మ కూడా.
అదే నేను అట్టగనిందనేసి చెప్తుండేది.
మా అమ్మ ఏం స్పెషల్గా కందు.
ఇప్పుడు ఏం మందరం నువ్వు కళ్ళు ఇస్తావా లేదా?
ఎందుకు ఇవ్వాలా? ఏం కాచారు నాకు
ఆ కట్లు ఆడ చేర్పిచ్చేయా?
ఏ కట్లు?
ఆ యాప కట్లు ఆడ వరండాలో వేపిచ్చేయి.
ఇష్టాపురం. కళ్ళు ఇస్తే తప్పేం లేదు,
వాళ్ళు?
చేసుకోకుండా ఏమో గమ్మనైపోతున్నావు.
నేత్రదానం ఒక మనిషికి నువ్వు వెలిగిస్తావు.
ఏ నేను ఇచ్చేసి నా ఎలుగు ఎవరు చూసేది?
మీ అమ్మ డైలాగులు మాట్లాడుతుంది అబ్బో. నేను అనేది ఏంటంటే కళ్ళు దానం చేస్తే మంచిదిగా వచ్చే జన్మలో నీకు కళ్ళు వస్తాయా?
వచ్చే జన్మలో కూడా వద్దు, ఇంకొక జన్మం కూడా వద్దు, ఇంకేం రావు. పోయిన పళ్ళు రావు, పోయిన కళ్ళు రావు. కళ్ళు పోయిన కళ్ళు రావు. పోయి ఇప్పుడు రాలి, ఈ పళ్ళు రాలిపోయినాయి అనుకో.
ఇంకా కావాలంటే మా అమ్మ పళ్ళు ఇచ్చేస్తుంది.
అది కాదు, ఈ పళ్ళు రాలిపోయిందంటే మళ్ళీ రాదు, అది వచ్చే కాలం లేదు.
నేను అడిగేది నీకు సీరియస్గా లేదు, ఇంకేం చేసేది? ఏదో సమస్యలు ఉన్నాయన్నావు కదా,
ఆ పళ్ళు తీసేయాలి, నేను పళ్ళు కట్టించుకోవాలా?
సరే ఒక్కన్నిచ్చి ఒక్కని పెట్టుకో. కాదుగా, ఒక్కన్నిచ్చి
ఎందుకు పెట్టుకోవాలా? నాకు గాచారమా? ఒక పళ్ళు ఇచ్చి ఒక పళ్ళ
ఒక కన్నుకి 7 లక్షలు ఇస్తారు.
ఒక పళ్ళు ఒక కన్ను ఇచ్చి ఒక కన్ను ఎందుకు పెట్టుకునేది?
ఒక కన్ను ఇస్తే 7 లక్షలు ఇస్తారు కా.
నాకొద్దు, వాళ్ళే 7 లక్షలు పడేది వాళ్ళు హ్యాపీగా వద్దు.
హ్యాపీగా 7 లక్షలు తీసుకున్నావు, వడ్డీకి ఇచ్చుకున్నావా?
కన్ను పోయిన తర్వాత
కన్ను ఒక కన్ను నేను చెప్పేది, రెండు కాదు.
ఒక్క కన్నే నేను చెప్పేది. ఆ ఒక్క కన్ను పెట్టుకుని నేనేం చేయాలా?
ఏంది ఒక కన్నుతో లోకమంతా చూస్తున్నా? రెండు కన్నులు ఇచ్చేస్తే 14 లక్షలు, ఒక కన్ను ఇస్తే 7 లక్షలు.
అడుగు ఎవరన్నా ఇస్తారు కూడా ఇస్తే మనం వాళ్ళ భార్య ఉంటుంది ఎంత.
నువ్వు నిజం అబద్ధం కాదుగా, సీరియస్ కదా.
ఆహా, ఎందుకు ఇవ్వాలా?
నీకు మాట్లాడు, నువ్వు మాట్లాడు, రెడీ చేసుకుందాం డబ్బులు.
పద పద ఏమో నువ్వా చాలు కానీ.
మాకు వద్దు.
ఒక కన్ను ఇచ్చేసి ఒక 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 జీవితాన్ని వెలిగించు.
అది కాదు, నా కళ్ళు ఉంటే మా ఇంటి ఆయనకి నేను చేసి పెడితే తెచ్చి పెడతాడు.
అందుకే కదా ఒక కన్ను ఉండదు అంటున్నా.
ఎందుకు చేయాలా?
ఒరే ఒరే,
పాపులము.
రెండు కళ్ళు ఇచ్చేస్తే
ఇదో ఆయన వచ్చేది.
అడిగి.
అడుగు వద్దని.
అమ్మా, ఎవరమ్మా? ఏమి ఇస్తావు ఇవా? మేమల్లా నువ్వు.
నేను ఈను నేను ఎవరికన్నా పోయి అడుగు.